सीखो तुम्हें सिखा क्लोज कर सकते। हाँ, नहीं, मटेरियल दिए तो सीधा सकते अपन लोग।
Sheikh Nafisa,
हाँ बस, हाँ बाजी।
Mohammed Shami.
మియా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పేరుతో గత మూడు నెలల నుండి దాదాపు నలభై మంది మహిళలకు ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి కుట్టు మిషన్ల ద్వారా వారికి కావలసినటువంటి నైపుణ్యాన్ని అందించి మూడు నెలల్లో దాదాపు నలభై మంది ట్రైనింగ్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడే ఎగ్జిబిషన్లో చూసాం. డ్రెస్సెస్, మంచి మంచి డ్రెస్సెస్ని కుట్టి వాళ్ళు ఏదైతే మేడం గారి దగ్గర నేర్చుకున్నట్టు సల్మా మేడం గారి దగ్గర నేర్చుకొని ఈ నాలుగు మూడు నెలల్లోనే దాదాపు నలభై మంది ట్రైనింగ్ అయినటువంటి పరిస్థితులు. గత మూడు నెలల్లో ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు కూడా ఈ నాలుగు నెలల్లో నేర్చుకున్న తర్వాత వీళ్ళందరికీ కూడా ఉపాధి అనేది మార్గాన్ని కా తీసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అంజుమన్ ఇస్లామియా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఖిద్మత్ బ్యాంక్ ద్వారా పదివేల రూపాయల రుణ సదుపాయం, వితౌట్ ఇంట్రెస్ట్ రుణ సదుపాయం కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు రాబోయేటువంటి రెండు నెలల్లోనే కామన్ ఫెసిలిటీ సెంటర్ని ఒకటి ఏర్పాటు చేసి దాదాపు వంద మంది మహిళలు ఉదయం పది నుంచి వాళ్ళకి ఎంత వెసులుబాటు ఉంటే అంత వెసులుబాటు ఉన్నటువంటి టైంలో ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇచ్చేటువంటి జాబ్ వర్క్ చేసుకొని ఒకరు ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా అంజుమన్ ఇస్లామియా కమిటీ తీసుకోబోతా ఉంది. ద నగరంలో ఈరోజు అంజుమన్ ఇస్లామియా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మైనార్టీల సంక్షేమం, ముస్లిం సమాజం యొక్క అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వాటికి అవసరమైనటువంటి విద్యా ఉపాధి అవకాశాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అనేక కోణాల్లో ఒక పక్కన మహిళలకు ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం, ఒక పక్కన యువతకు నైపుణ్యాలు కల్పించేటువంటి కార్యక్రమం, ఒక పక్కన పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి ఆ నాలుగైదు నెలల్లో అంజుమన్ ఇస్లామియా ద్వారా ముస్లిం సమాజంలో అట్టడుగున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా భరోసా కల్పిస్తూ ప్రతి ఒక్కరు కూడా దాతలు ఎవరైతే సమాజంలో మేము కూడా భాగ సమాజ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతామని చెప్పి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా కుట్టు మిషన్ల ద్వారానో లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ ద్వారానో మీరందరూ కూడా డబ్బుల రూపేణ కాకుండా మెటీరియల్ రూపేణ మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.